హలో అందరికీ, welcome back to our channel Mamathala Kovela. మరొక మినీ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ముగ్గు ఎలా ఉంది? బాగుంది కదా? నాకైతే కొంచెం డిఫరెంట్గా వేశాను ముగ్గు ఈరోజు. సో అందుకని బాగా నచ్చిందనమాట. సో యాజ్ టీజ్గా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. పూజ అంతా అయిపోయిన తర్వాత వంట కూడా త్వరగా చేశాను ఈరోజు. అంటే మొన్నటి వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా, అమ్మాయిని స్కానింగ్ కోసం విజయవాడ తీసుకెళ్ళానని. ఆ రిపోర్ట్సు ఇంకా అవన్నీ డాక్టర్కి చూయించుకోవడానికి అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళే పని ఉంది. ఆ డాక్టర్ గారు ఏంటంటే 2 అవర్సే చూస్తారనమాట. ఎక్కువ స్కానింగ్స్ దగ్గరే ఉంటారు కాబట్టి ఎంత ఎర్లీగా వెళ్తే మనకి అంత త్వరగా చూస్తారనమాట. సో అందుకని హాస్పిటల్కి వెళ్ళే పని ఉండటం వల్ల వంట అవన్నీ త్వరగా చేసేసి హాస్పిటల్కి వెళ్ళిపోయాము. ఇక ఇది ఈవినింగ్ టైంలో వచ్చేసి అమ్మాయికి ఇంకా ఇంట్లో మేము కూడా రాగి జావ తాగొచ్చు అని చెప్పి రాగి జావ చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రాగి జావ వచ్చేసి వీళ్ళు అంగన్వాడి వాళ్ళు ఇచ్చిందనమాట. చాలా అయితే చాలా బాగుంది. మనమే ఇంట్లో రాగులు తీసుకొని పట్టించుకుంటే ఎంత మంచిగా ఉంటుందో, మనం తాగుతుంటే రాగి జావ అంత బాగుందనమాట. అదే షాప్లో రాగి పిండి ప్యాకెట్ తీసుకొచ్చుకుంటే ఇంత సాఫ్ట్గా అనేది ఉండదన్నమాట, మనం ఆ లిక్విడ్ అనేది. సో నాకైతే రాగి పిండి అంగన్వాడిలో ఇచ్చింది అయితే చాలా మంచిగా అనిపించింది. మనం పట్టించుకున్నట్టుగానే ఉంది ఇంట్లో రాగులు తీసి. ఇక ఈ కాగడాలు చూశారు, ఇది అన్సీజనే కదా కాగడాలకి. నాకు తెలిసి కాగడాలు నవంబర్ నెల నుంచే స్టార్ట్ అవుతాయి. కానీ ఇప్పుడే మా ఇంట్లో కాగడాలు అయితే అప్పుడే పూలు పూయటం కూడా మొదలుపెట్టేసింది. ఇక 4 రోజుల ముందు నుంచే అయితే వినాయక చవితి సంబరాలు మొదలైపోయాయి అన్నమాట మా వీధిలో. ఆల్రెడీ వినాయకుడి పందిరి వేయటానికి వారం రోజుల ముందటే పూజ చేసి పందిరి పనులు అవన్నీ మొదలుపెట్టేశారు. తర్వాత ఈ డెకరేషన్ పనులు ఇవన్నీ మాత్రం 4 రోజుల నుంచే చాలా ఫాస్ట్గా చేస్తూ ఉన్నారనమాట. మా వీధిలో 2 గణపయ్యలను అయితే పెడతారు, 2 విగ్రహాలు పెడతారనమాట. ఒకటి మా ఇంటి ముందు, ఒకటి మా ఇంటి వెనక. కానీ ఈ నవరాత్రి